Hello guys, అందరికీ నమస్కారం. Welcome back to our channel Chandini Stories and vlogs. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా మన వీడియోస్ని చూసినట్లయితే పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి గైస్. మీకు ఒకవేళ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని అనుకుంటున్నాను. మేమైతే మా వారు ఇప్పుడు జార్జ్ మేసన్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యి చదువుతున్నారనమాట. అక్కడి నుండి అనుకోకుండా వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యారనమాట వేరే వేరే యూనివర్సిటీకి. నార్త్ కెరలినాలో ర్యాలీలో ఉంటుంది ఎన్సీ స్టేట్ యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళేటప్పుడు చాలా పెద్ద ప్రాసెస్ అయిందనమాట, అవుతూనే ఉంది చెప్పాలంటే. అయినప్పటికీ మేము మేమైతే రేపు సండే వెళ్ళిపోవాలి, మండే పొద్దున కల్లా అక్కడ అటెండ్ అవ్వాలన్నమాట యూనివర్సిటీలో. కనుక ఈయన నిన్న అర్ధరాత్రి ఇంటర్న్షిప్ నుండి వచ్చారు. ఇంత చాలా బిజీగా ఉందన్నమాట. ఇంట్లో ప్యాకింగ్ అయితే సగానికి సగం అలానే ఉంది. అయినప్పటికీ చివరిసారిగా ఆయనతో పాటు ఒకసారి వచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పి యూనివర్సిటీకి వచ్చానన్నమాట. చాలా బాధ అనిపించింది, ఎందుకంటే అమెరికాకి వచ్చే అసలు అమెరికాకి మేము వచ్చాము అంటేనే ఈ యూనివర్సిటీ వల్ల అనమాట. మా వారికి యూనివర్సిటీలో సీట్ రావటం వలన, ఇక్కడే పిహెచ్డి అవకాశం రావటం వలన మేము అమెరికాకి వచ్చాము. చాలా కనెక్టింగ్ అనమాట. మేము ఈ యూనివర్సిటీ మా వారు చదువుతున్నా కానీ నేను కూడా చాలాసార్లు వచ్చేదాన్ని. మా వారికి ఎంతైతే ఐడియా ఉందో నాకు అంతే ఐడియా ఉంది. క్లాస్కి ఒక్కరికే ఒక్కటికే నేను అటెండ్ అయ్యేదాన్ని కాదు, మిగిలిందంతా చాలా ఎక్స్ప్లోర్ చేసేదాన్ని అనమాట. కొన్నిసార్లు మా వారికంటే నేనే ఖాళీగా ఉంటూ బాగా తిరిగేదాన్ని. చాలా చాలా బాధగా అనిపించింది యూనివర్సిటీ తిరుగుతున్నంతసేపు కూడా. అలా బయట కొంచెం పనులుంటే అవి కూడా చూసుకుని ఇంటికి వెళ్ళాక ఆ ప్యాకింగ్ చేస్తున్నప్పుడే మా మా రూమ్మేట్స్ అంతా ఇలా పానీపూరి ఇంకా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అనమాట వాళ్ళు ఇవన్నీ అరేంజ్ చేశారు. నైట్ అయిపోయినా కానీ మా మా కోసం వాళ్ళు పడుకోకుండా వెయిట్ చేసి ఆల్మోస్ట్ ఒక వన్ థర్టీ అయిపోయింది. మేము జస్ట్ ఆ టైంలో తింటున్నాం అనమాట.
అలా చాలా ఎమోషనల్ మూమెంట్స్ అన్నీ నేను క్యాప్చర్ చేయలేకపోయాను. నేను ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కంట్రోల్ చేసుకోలేకపోయాను అనమాట. అయినప్పటికీ చాలా వాటిని అన్నిటినీ క్యాప్చర్ చేయకుండా మామూలుగానే తీసాను అనమాట వీడియో అంతా. మేమైతే స్టార్ట్ అయిపోయామండి ఇంటి నుండి.
హౌస్ షిఫ్టింగ్ అంటే ఎంత కష్టంగా ఉంటుందో మీకు తెలుసు కదా అండి. అలాంటిది స్టేట్కి స్టేటే మారిపోతున్నాము. మేము స్టూడెంట్స్ షేరింగ్ అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం కనుక ఇంకా చెప్పాలంటే తక్కువ సామాన్లనే చెప్పుకోవాలి. ఒక కారులోనే మేము అన్నీ మూవ్ చేసామంటే మీరే చూసుకోండి ఎంత తక్కువ సామాను ఉంటుందో. అయినప్పటికీ చాలా స్టఫ్డ్ అయిపోయింది అనమాట కారు కూడా. ఇలా మధ్య మధ్యలో రెస్టింగ్ ఏరియాస్ దగ్గర ఆపే ఆపామన్నమాట. ఇది నార్త్ కేరళ ఎంట్రన్స్లో ఉండే అదే ప్రతి ప్రతి welcome దగ్గర ప్రతి స్టేట్ ఎంట్రన్స్ దగ్గర ఉంటుంది కదండి రెస్టింగ్ది, అక్కడ కూడా ఉండు మిగిలిన జర్నీ స్టార్ట్ చేసామన్నమాట.
ఆ చోటు నుండి ఇది అది వదిలేసి ఇక్కడికి వచ్చేటప్పుడు ఎంత బాధగా అనిపించిందో అది నేను వర్ణించలేను అనమాట. ఎందుకంటే మేము వచ్చి రావటమే అదే ఇంట్లోని మా ఇద్దరము ఉండేవాళ్ళము. మాతో పాటు మాస్టర్ స్టూడెంట్స్ మేము అందరం కలిసి ఉండేవాళ్ళం అనమాట. వాళ్ళందరూ అసలు మొఖాలు తెలుసుకోనప్పుడు మేము అందరం కలిసి లీజ్లో జాయిన్ అయ్యాము. తర్వాత తర్వాత almost one and half year మంచిగా బాండింగ్ క్రియేట్ అయ్యింది. అక్కడ కొంచెం కొంచెం మనుషులు తెలిసారు, ఊరు అలవాటు అయ్యింది. అన్నీ అనుకునే టైంకి మాస్టర్స్ వాళ్ళు అయ్యాక మాస్టర్స్ అయ్యాక వాళ్ళే ఫస్ట్ వెళ్ళిపోతారు అనుకుంటే, ఇలా మనము పిహెచ్డి కదా ఇంకా మనము ఇంకా త్రీ ఇయర్స్ ఇట్లా ఉంటాము అనుకుంటే ఇలా ట్రాన్స్ఫర్ అవడం వల్ల ఇక్కడికి మనం వచ్చేయాల్సి వచ్చిందనమాట. ఇంట్లో అయితే సామాన్లు దించేసాక సండే ఈవినింగ్ అయిపోయిందండి. ఇంటికి రీచ్ అయ్యేటప్పటికి సిక్స్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ మొత్తము మూటలన్నీ విప్పేసి ఎక్కడొక్కడ పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కొత్త యూనివర్సిటీకి స్టార్ట్ అయ్యాము.
అంతా
కొత్త కనుక ఎక్కడ బస్సు ఎక్కాలి ఏంటి అని అక్కడ తోవలో నడిచే వాళ్ళని అడిగేసి, లోపల బస్సులో వాళ్ళకి కూడా ఎక్కడ దిగాలి ఏంటి అడిగేసి యూనివర్సిటీకి అయితే వచ్చామన్నమాట. కొత్త ఒక పాత యూనివర్సిటీ నుండి కొత్త యూనివర్సిటీకి వచ్చాక చాలా చాలా అసలు ప్రాసెస్ ఎక్కువ అండి. ఈ వచ్చిన రోజంతా కూడా ఈ ఆఫీస్ నుండి ఇంకో ఆఫీస్కి, ఇంకో ఆఫీస్ నుండి ఇంకో ఆఫీస్కి తిరుగుతూనే ఉన్నామన్నమాట. ఇక్కడ కొంచెం మనకి కొంచెం హ్యాపీ అనిపించే విషయం ఏమైనా ఉంది అంటే మా వారితో పాటు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కూడా ల్యాబ్ మేట్స్ ఇక్కడ మూవ్ అయ్యారండి. సో వాళ్ళు కనిపించేసరికి మనకి తెలిసిన మొఖాలు కనిపించగానే నాకు చాలా కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట. ఇక్కడ ఇంట్లో అయితే ఇలా యూనివర్సిటీ నుండి ఇంకా వచ్చాక మనం మెయిన్ చేయాల్సింది ఇక్కడ కూడా షేరింగే అండి. కాకపోతే ఇక్కడ అంతా ప్రైవేట్ అనమాట. ఎవరి రూమ్స్ వాళ్ళకే, ఎవరి రెస్ట్ రూమ్స్ అన్నీ అటాచ్డ్, ఒక కిచెన్ షేరింగ్ ఉంటుందన్నమాట, హాలు కిచెన్. మనకంటే అలవాటు కదా అండి ముందు క్లీన్ చేసుకొని వంట స్టార్ట్ చేయటము. రాగానే అయితే రాగానే కొంచెం పాలు అయితే పొంగించా కానీ క్లీన్ అవేం చేయలేదన్నమాట. ఆ రోజే పొంగించేస్తే ఇంక ఇబ్బంది ఉండదు అని నెక్స్ట్ అయితే యూనివర్సిటీ నుండి వచ్చాక ముందు కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. కిచెన్లో నాకైతే ఏదైతే ప్లేస్ ఉందో అక్కడ నాకు అన్ని నా తాలూకు సామాన్లు పెట్టుకొని స్టవ్ అంతా అయితే నీట్గా, అది మనకి కొంచెం వంట మనము వంటగదిలోనే ఎక్కువ ఉంటాము, స్టవ్ అనేది క్లీన్ చేసుకోవడం మనకి చాలా అలవాటు కనుక ఆ ముందు అయితే కిచెన్ అయితే క్లీన్ చేసుకొని నా దగ్గరుండే అక్కడైతే షేరింగ్లో అందరం కలిసి మంచిగా వస్తువులను వాడుకునే వాళ్ళము. ఇలా వేరేగా వచ్చేసాం కనుక కొన్ని కొత్త కొత్త వస్తువులన్నీ నేను కొనుక్కొని పెట్టుకున్నాను అనమాట, సడన్గా వచ్చేటప్పుడు ఇబ్బంది పడకుండా. అక్కడ మీరు నా ముందు వీడియోస్ చూసినట్లయితే పెద్ద పెద్ద వాడేదాన్ని కదండి, ఇంక ఇద్దరమే కనుక ఇక్కడ ఇంకా సింపుల్గా నేను కొనుక్కున్నాను అనమాట. నాకు అన్నం వార్చడం అలవాటు, సో అలా అవన్నీ పెట్టుకున్నాను. ఇవన్నీ మూటలన్నీ ఇప్పి సగం బట్టలన్నీ క్లాజెట్లలో సర్దా అనమాట. మీకు తెలుసు కదా అండి, షేరింగ్లో ఉండేటప్పుడు మనకి ఒక రూము ఒక క్లాజెట్ అవే ఉంటాయి చక్కగా, వాటిలోనే మనం ఇంక అన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ దేవుడి గదికి అసలు అవకాశమే లేదండి. అసలు ఎక్కడ చూసినా ఫైర్ అలారం అనమాట. ఇంట్లో హాల్లో ఒక రెండు, ఇంకా ప్రతి రూమ్లో ఒక్కొక్కటి అలా ఇచ్చున్నారు. అయినప్పటికీ నేను ఇప్పుడు దేవుడి గది పెట్టేది కూడా ఫైర్ అలారం కిందనే. అన్నీ చూసుకొని అక్కడ తూర్పు అని అది నేను దిక్సూచిలో చూసి అటువైపు పెట్టుకున్నాను. ఈసారి ఏంటంటే టేబుల్ పై పెట్టుకోకుండా కొంచెం క్లోజ్డ్గా ఏదైనా కొనేసాక మొత్తం షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందాకైతే అది కొన్నంత వరకు దేవుడి గది పెట్టకుండా ఉండలేము కనుక ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట పీటల మీద అప్పట్లాగే. ఇక్కడ ఓనర్ డోర్ మీద పెట్టున్నారండి ఇన్సెన్స్ స్టిక్స్ కూడా, అగరబత్తీలు మనము వెలిగించకూడదంట. ఇక్కడ బర్నర్ కూడా గ్యాస్ కాయిల్ ఇచ్చున్నారు. సో ఇంకా అగరబత్తి ఇంకా వెలిగించడానికి ఇంకా ఛాన్సే లేదు. ఇక్కడ చూసారు కదండి, ఎక్కడ పడితే అక్కడే ఫైర్ అలారమ్స్ ఉన్నాయి. ఇక్కడికి వచ్చాక ఇంకా అంతా కొత్త కనుక మా వారితో పాటు మోస్ట్లీ యూనివర్సిటీకి వెళ్తున్నాను అనమాట. కొన్నిసార్లు ఏంటంటే ఆయనకి పొద్దున్న క్లాస్ ఉండేటప్పుడు వంట అవి చేసుకొని నేను ఆ బాక్స్ తీసుకొని వెళ్తున్నా అండి. ఇదంతా మనం ఇప్పుడు ఉంటున్న ఇల్లు చుట్టూ అపార్ట్మెంట్ అవన్నీ ఇలా ఉన్నాయన్నమాట. మీకు ఒకసారి చూపించినట్టు ఉంటుంది అని చెప్పి ఈ వీడియోలోనే చూపిద్దామని ఈ క్లిప్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ground floor, first floor, second floor కదండి. అలా సెకండ్ ఫ్లోర్లో మనము అంటే మెట్లు ఎక్కి దిగాలి. కొంచెం అది ఎక్స్ ఒంటికైతే మంచిదే కానీ అది అలవాటు తప్పిపోయినట్టు అనిపించింది. స్టార్టింగ్లో కష్టం అనిపించింది కానీ ఇప్పుడు ఇప్పుడు అలవాటు కూడా అయిపోయింది. ఇక్కడ చూస్తే అండి ఎక్కడికి వెళ్ళినా కానీ బస్సుకి ఎక్కాలంటే మాకు నడక తప్పేది కాదు. అక్కడ ఒక ఒక బస్సుకి టెన్ మినిట్స్, ఇంకో బస్సుకి ఫిఫ్టీన్ మినిట్స్ నడవాలంటే ఇక్కడైతే ఏకంగా ట్వంటీ టూ మినిట్స్ నడవాలన్నమాట. ఇది ఒకరోజు నేను ఇంట్లోనే ఉండిపోయాను. మా వారేమో కాల్ చేసి చిన్న ఈవెంట్లా అవుతుంది, టైంపాస్ అవుతుంది కదా, అలా యూనివర్సిటీకి వచ్చాయంటే అలా వెళ్తూ నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫుడ్ లైన్ అని కనిపిస్తుంది కదండి, మనకి దగ్గరలో ఉండే ఒకే ఒక సూపర్ మార్కెట్ అనమాట. అక్కడ అమెజాన్ ఫ్రెష్ ఎలా ఎలా అయితే మనకి అవైలబుల్గా ఉండేదో ఇక్కడ అట్లీస్ట్ ఇది ఉంది. కొన్ని వాల్ గ్రీన్స్ అవన్నీ ఉన్నాయి. ఈ కాంప్లెక్స్లో ఒక ఇండియన్ రెస్టారెంట్ ఉంది. సమయానికైతే ఇక్కడ మంచిగానే ఉన్నాయి. బస్ స్టాప్కి అయితే వచ్చేసా అండి. బస్ స్టాప్లో అక్కడ మనమన్నీ పచ్చ కలర్లో ఉండేవి కదా క్యూ బస్సు, ఇక్కడ రెడ్ కలర్ మన రెడ్ కలర్లో ఉన్నాయన్నమాట వోల్ఫ్ లైన్ బస్సెస్. పబ్లిక్ కూడా ఎక్కొచ్చు, అంటే స్టూడెంట్స్ అనే కాదు ఎవరైనా ఎక్కొచ్చు అనమాట. ఫ్రీనే, యూనివర్సిటీలో దించుతాయి. కాకపోతే ఇక్కడ యూనివర్సిటీ చాలా పెద్దదండి, అది కూడా చాలా పెద్దది, ఇది ఇంకా పెద్దదనమాట. ఒక బ్లాక్ నుంచి ఇంకో బ్లాక్కి వెళ్ళాలంటే బస్సుల్లో వెళ్ళాల్సి వస్తుందన్నమాట యూనివర్సిటీ లోపల. మా వారు చిన్న ఈవెంట్ అని చెప్పారు కానీ చాలా జనాలు ఉన్నారు. కొంచెం స్టార్టింగ్ ఇట్లా వెళ్తుంటే కొంచెం మొహమాటంగా అనిపించింది నాకు, అబ్బా ఏంటి అని. కాకపోతే అక్కడ టికెట్ ఫుడ్ కూపన్స్ అవి పంచుతున్నారు. సో మనకి మా వారు నేను వెళ్ళే టైంకి నాకు ఈ ఫుడ్ ఇచ్చారనమాట, కొంచెం తిను నాకు అది ఇచ్చారు అని చెప్పేసి. చాలా మంచిగా ఈవెంట్ అయితే అవుతుంది.
గ్రూప్ గ్రూప్గా అందరూ డివైడ్ అయ్యి కొంతమంది ఇలా గేమ్స్ ఆడుకుంటున్నారు గ్రౌండ్లో. ఇక్కడ ఇదేంటో రస్నాలా పెట్టారండి, వీటిని ఏమంటారో కూడా నాకు తెలియదు. ఇలా ఐస్ గడ్డ లాంటిది ఇచ్చారనమాట, స్నో స్నో లాంటిది ఇచ్చాక దానిపైన ఈ ఫ్లేవర్ కలిపిన ఉంటాయి కదా, యాపిల్ ఫ్లేవర్, స్ట్రాబెర్రీ అలాంటివన్నీ చాలా రకాల ఫ్లేవర్ పెట్టి అలా తినడానికి. నాకు కూడా ఒకరు టికెట్స్ ఇచ్చారనమాట రెండు. చాలా టైం వెయిట్ చేసినా ఇంకా లైన్ కదలట్లేదని ఇంక స్టార్ట్ అయిపోయాము మేము. అలా ఆ రోజంతా ఆ ఈవెంట్ అంతా కూడా కొంచెం చూసా అంతే, నేను అంత ఎంజాయ్ చేయడానికి ఏం లేదు అక్కడ. జస్ట్ మా వారితో పాటు అలాగా ఈవెంట్ అంతా తిరిగా అనమాట. ఇక్కడ మా వారిది ఐడి కార్డ్ రావడానికి వాటికి ఒక టూ త్రీ డేస్ టైం పట్టిందండి. మొత్తానికి ఆ ప్రాసెస్ అంతా అయ్యిందనమాట. ఇదంతా లైబ్రరీ అండి. ఇక్కడ ఇక్కడ లైబ్రరీలో ఒక రోబో సిస్టమ్తో నడుస్తుందంటండి. ఒక పెద్ద గొడౌన్ లాంటిది ఉందనమాట. నేను రోజు చూస్తున్నాను, ఏంటిది అని నాకు అర్థం కాలేదు. అక్కడ ఈరోజు నేను అక్కడ చదివా అనమాట. అక్కడుండే ఒక సిస్టంలో చూపిస్తుంది. ఇదంతా బుక్స్ అంటండి. ప్రతి ర్యాక్లో కూడా చాలా చాలా బుక్స్ ఉంటాయంట, టూ ఫిఫ్టీ దాకా అలా ఉంటాయంట. ఎవరికైనా స్టూడెంట్కి ఏదైనా బుక్ కావాలంటే లైబ్రరీలోకి వచ్చి వాళ్ళు అడుగుతారంట, ఈ పలానా బుక్ కావాలి అని. సో వాళ్ళైతే సిస్టంలో పెట్టంగానే సిస్టమ్కి తెలుస్తుందంట ఏ ర్యాక్లో ఏ ఎక్కడ బుక్ ఆ బుక్ ఉంది అని చెప్పి. ఆ బుక్ ఏమో ఆ ప్లేస్ నుంచి ఆ ర్యాక్ ఆటోమేటిక్గా కింద వరకు వస్తుందంట, చైన్స్ సహాయంతో వస్తుందంట. అక్కడ ఉండే వ్యక్తి ఆ బుక్ తీసుకొని విత్ ఇన్ వన్ అవర్లో స్టూడెంట్కి మెయిల్ పంపిస్తారంట, మీ బుక్ వచ్చేసింది, మీరు ఇంకా కలెక్ట్ చేసుకోవచ్చు అని. అసలు లైబ్రరీ ఆ సిస్టమ్ కూడా చాలా బాగుందండి. టూ మిలియన్ బుక్స్ అసలు పెట్టొచ్చంట దీంట్లోని. అసలు ఎంత గ్రేటో కదా అండి, అంత చదువు అవైలబుల్గా ఉంది అసలు ఇప్పుడు. అది చాలా హ్యాపీ అనిపించింది నాకు. సో ఇంతవరకు లాస్ట్ వరకు వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా చాలా thank you guys. మీరు ఎవరికైనా ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ కూడా చేస్తారనుకుంటున్నాను. ఏమైనా మీకు కామెంట్ చేయాలనిపిస్తే కామెంట్ కూడా చేయండి గైస్, అది చాలా సపోర్ట్ ఇస్తుంది అనమాట. Thank you guys.